అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. నమఃశివాయ శివపంచాక్షరి మంత్రం. ఈ పంచాక్షరాలను మహాభూతాలని కూడా అంటారు. ఓం అక్షరం మహాబీజాక్షరం. ఈ బీజాక్షరంలోంచే మిగిలిన అక్షరాలన్నీ ఆవిర్భవించాయి అన్నది పెద్దల మాట. నమశివాయలో నా అంటే భూమి, మా అంటే నీరు, సి అంటే నిప్పు, వా అంటే గాలి, యా అంటే ఆకాశం. పంచభూతాధిపతి పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైనది మహాశివరాత్రి పర్వదినం. ప్రతి నెలలోనూ బహుళ చతుర్దశి మాస శివరాత్రిగా ఈశ్వరునికి ఎంతో ఇష్టమైనది. అయితే మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి మహాశివరాత్రి పర్వదినంగా ఈశ్వరునికి మరెంతో ఇష్టమైనది. ఈ రోజున శివాభిషేకం, జాగరణ, ఉపవాస దీక్షలతో పరమశివుని సునాయాసంగా ప్రసన్నం చేసుకోవచ్చు. భృగు మహర్షి శాప కారణంగా భూలోకంలో లింగరూపంతో ఈశ్వరారాధన జరుగుతోంది. ఒకసారి బ్రహ్మదేవునికి విష్ణుమూర్తికి తమలో ఎవరు గొప్ప అనే విషయంలో కలహించుకుంటున్న సమయంలో అర్ధరాత్రి వేళ కోటి సూర్యుల కాంతితో కణకణలాడే అగ్ని లింగాకారంలో బ్రహ్మాండమైన శబ్దంతో ఈశ్వరుడు వారి ఎదుట ఆవిర్భవించి వారి చేతే పూజలు అందుకున్నారు. ఆ రోజే శివరాత్రి. ఈశ్వరుడు లింగాకారంలో పుట్టిన రోజు కూడా ఆ రోజే కావడం చేత శివునికి ఎంతో ఇష్టమైన రోజుగా మహాశివరాత్రి పర్వదినంగా లింగరూపి అయిన పరమేశ్వరుని పూజ చెయ్యాలన్నది శైవాగమం చెప్తోంది. శివశక్తుల సమ్మేళనమే శివలింగ రూపం. పరమేశ్వరుడు అష్టమూర్తులుగా ఏకాంబరేశ్వరునిగా కంచి క్షేత్రంలోను, జంబుకేశ్వరునిగా జంబూక క్షేత్రంలోను, అరుణాచలేశ్వరునిగా అరుణాచలంలోను, శ్రీకాళహస్తీశ్వరునిగా శ్రీకాళహస్తి క్షేత్రంలోను, చిదంబరేశ్వరునిగా చిదంబర క్షేత్రంలోను, పశుపతినాథునిగా పంచముఖ లింగ రూపంతో నేపాల్లోను మరియు చంద్రమూర్తి సూర్యమూర్తులుగా పూజలు అందుకుంటూ, ఇది కాక ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలలోనూ పంచారామాల క్షేత్రంలోనూ పరమేశ్వరుడు పూజలు అందుకుంటూ భక్తులను అనుగ్రహిస్తున్నారు. ఇవి కాక శివతాండవ క్షేత్రాలు చిదంబర క్షేత్రంలో కనకసభ, మధురలో రజత సభ, తిరునెల్వేలిలో తామ్రసభ, మలయ పర్వతంలో చిత్రసభ, తిరువాలం క్షేత్రంలో రత్నసభ, శివతాండవ క్షేత్రాలలో పరమశివుడు భక్తులను అనుగ్రహిస్తున్నారు. భారతదేశంలో కొన్ని వేల శివలింగాలను దర్శించుకోవచ్చు. పరమశివుడు ఐశ్వర్యప్రదాత. శివరాత్రి పర్వదినాన పరమేశ్వరుడు నడియాడే క్షేత్రాలన్నీ స్మరించుకుందాం. ఏ పని చేసినా శివార్పణం అంటూ ఈశ్వర కృపకు పాత్రులమవుదాం. సత్యస్వరూపుడు శాశ్వతుడు మహాశివుడే. ఓం నమః శివాయ. హర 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 మహాదేవ. శుభం భూయాత్.